కొద్ది రోజుల క్రితం వైఎస్ఆర్సిపి మాజీ కొవ్వూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వైసీపీ కార్యకర్తల మీటింగ్ అని పెట్టి మన కొవ్వూరు ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీలో మహిళా ఎమ్మెల్యే అయిన శ్రీ వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని అలాగే మన గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వాళ్ళ కుటుంబాన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది అంటే ఒక లైన్ దాటి పర్సనల్గా కుటుంబం మీద ఒక దాడిలాగా మాట్లాడడం జరిగింది ఈ ఈ పరిస్థితి నెల్లూరు జిల్లాలో ఎప్పుడూ లేదు నేను కూడా ఇక్కడ చదువుకున్నే ఉచ్చిరీటిపాలెంలో చదివాను అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ నాన్నగారు శ్రీ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి రాజకీయం చూశాం పెద్దలు చాలామంది రాజకీయం చేశారు ఇక్కడ ఎవరు కూడా ఇటువంటి భాష ఉపయోగించిన పరిస్థితి లేదు ఇంత ముందు రోజుల్లో కూడా చిన్నప్పటి నుంచి నేను రాజకీయాలు అబ్జర్వ్ చేసినప్పుడు కూడా ఎంతో హుందాతనంగా నెల్లూరు జిల్లాలో రాజకీయాలు చేసుకునే పరిస్థితి గత వైసీపీ ప్రభుత్వం ఏ రోజైతే అధికారంలోకి వచ్చిందో ఆ రోజు నుంచి ఈ పరిస్థితి దాపురిచ్చింది నెల్లూరు జిల్లాకి ఒక ఇద్దరు లేకపోతే ఇద్దరు ముగ్గురు నూటికి ఏదొస్తే అది మాట్లాడడం ఎవరిన పడితే ఏది పడితే అది మాట్లాడడం మొదలుపెట్టారు ఈ పద్ధతి కరెక్ట్ కాదు దీన్ని ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున కార్యకర్తల తరఫున నాయకుల తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము ఈ రోజున బీపీఆర్ గారి కుటుంబం అన్నా విపిఆర్ గారన్న ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకి ఎంతో మమకారం ఉంది వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో ఇంకా చేస్తారే ఉన్నారు రీసెంట్గా మన పార్టీ ప్రోగ్రాంలో తొలి అడుగు ప్రోగ్రాంలోకి వచ్చినప్పుడు ఉదయగిరిలో ఒక రెండు మూడు సమస్యలు చెప్పినప్పుడు ఆయన ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి సహాయం చేయడం జరిగింది ఐదారు లక్షలు అవుతుందా పది లక్షలు అవుతుందని ఆలోచించకుండా ఇమీడియట్గా వాళ్ళు చెప్పేది అని సమస్యలు సర్దుబాటు చేయడం సమస్యలు సాల్వ్ చేయడం జరుగుతూ ఉంటుంది ముందు కూడా చాలాసార్లు వారు ఉదయం నియోజకవర్గం రావడం జరిగింది నాకు అత్యంత ప్రీతిపాత్రులు అంటే నేను ఎలక్షన్లో నాకు టికెట్ వచ్చిన తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నన్ను ఆయన పార్లమెంట్ సభ్యులు కానీ టికెట్ వచ్చిన తర్వాత ఎంతో అండదండలుగా ఉండడం జరిగింది వారి కుటుంబం వారి కుటుంబానికి నేను ఎప్పుడు వాళ్ళ అండదండలుగా ఉంటానని మరొకసారి చెప్తా ఉన్నాను ఈ రోజున వారు చేసిన అనుచిత వ్యాఖ్యలకి రాష్ట్రం అంతా కూడా రాష్ట్ర రాష్ట్రం అంతా మహిళలందరూ కానీ నాయకులందరూ కానీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు మనం తెలుగుదేశం పార్టీ మా నాన్నగారు స్థాపించినప్పుడు ఆడవారికి సమాన హక్కు అంటే మన మహిళలందరికీ కూడా ప్రాపర్టీలో ప్రాపర్టీలో సగం ప్రాపర్టీ ఇచ్చి ఆ రోజున వారిని గౌరవించి తెలుగుదేశం పార్టీ పెట్టిన మొదటి నుంచి కూడా మనం మహిళలను గౌరవించుకుంటూ వస్తా తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారిని రాజకీయాల్లోకి తీసుకురావాలని ఎంతో మందికి టికెట్స్ ఇవ్వడం ప్రోత్సహించడం రేపు రాబోయే రోజుల్లో థర్టీ త్రీ పర్సెంట్ మహిళలు రాజకీయాల్లోకి రావాల్సిన పరిస్థితి ఇటువంటి వారి వల్ల కొంతమంది ఆలోచనలు ఆలోచన చేసే పరిస్థితికి వెళ్ళిపోతారు ఏంది ఈ ఈ దరిద్రం ఏంటి ఎందుకు ఇంత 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 హీనంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు ఎందుకు కుటుంబాల మీద మాట్లాడుతున్నారు పర్సనల్గా మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పి ఆలోచించే పరిస్థితికి తీసుకొస్తాను నేను ఈ రోజున దీన్ని సభ్య సమాజం అందరూ కూడా మన మహిళలందరూ కూడా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది అలాగే మనం ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని ఉంది భావ ప్రకటన స్పీచ్ అంతేగాని ఫ్రీడమ్ ఆఫ్ అబ్యూజివ్ స్పీచ్ అని ఎక్కడా రాజ్యాంగంలో లేదు మాట్లాడేటప్పుడు మనం నోరు అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఎవరైనా కూడా ఒక కొన్ని పరిమితులకు లోబడే మాట్లాడమని రాజ్యాంగంలో చెప్పారు కానీ నీ నోటికి ఎదురుస్తే అది మాట్లాడమని ఎవరు చెప్పలేదు నాలుగు సార్లు అసెంబ్లీ అసెంబ్లీ సభ్యుడిగా మీకు నేర్పిన మీరు నేర్చుకున్నది ఇదేనా వారు ఆయన ఎన్నిసార్లు ఇంత ముందు కూడా ఇప్పుడనే కాదు ఇంత ముందు కూడా చాలాసార్లు మాట్లాడడం జరిగింది అదే విపిఆర్ గారి కుటుంబం ఇంతకుముందు వై వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు వారి పార్టీలో ఉన్నప్పుడు ఆయన తీసుకెళ్లి హోమా మన హోమాలు చేశారు కుటుంబాన్ని ఎంతగానో పొగిడిన సందర్భం సడన్గా వారు ఈరోజు దూరం అయిపోయి ఒకటండి ఇక్కడ కేవలం ఇక్కడ జరిగేది నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను విపిఆర్ గారి కుటుంబానికి ఆదరణ పెరిగింది వారు ప్రజా జీవితంలోకి ప్రత్యక్ష రాజకీయాల్లోకి మొట్టమొదట రావడం జరిగింది మొన్న వారు కానీ ప్రశాంత్ రెడ్డి గారు కానీ వారి కుటుంబానికి ఆదరణ పెరిగింది ప్రజలందరూ ఇంటికి వెళ్తున్నారు సహాయం తీసుకుంటున్నారు మొత్తం అన్ని కాన్స్టిట్యున్సీల్లో నెల్లూరు జిల్లా అంతా ప్రజాదరణ పెరుగుతూ ఉంటే ఆ ప్రజాదరణను ఓరలేక వారి మీద ఇటువంటి నీచమైన ఆరోపణలు చేస్తూ ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది రాబోయే రోజుల్లో కూడా ఒక లైన్ అనేది ఖచ్చితంగా లైన్ లైన్ మెయింటైన్ చేయాలి ఎవరైనా కూడా ఎవరైనా కూడా అది అది ఎవరైనా దానికి ఎవరైనా దానికి అతీతులు కాదు మహిళలని అవమానించినప్పుడు చరిత్ర చెప్తా ఉంది మహిళలని అవమానించిన ఎవరు కూడా బాగుపడిన సందర్భం లేదు రాజులు లేదు రాజ్యాలు లేదు ఏదైనా కూడా బాగుపడిన సందర్భం లేదు అది ఒకసారి మీరు ఆలోచన చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందని నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను అలాగే మనం ఒకసారి నాకు ఉదయం నియోజకవర్గంలో ఒకసారి కానీ మీరు చూస్తే గత సంవత్సరం రోజులుగా కూడా మహిళల జోలికి వచ్చిన ఎవరిని కూడా ఉపేక్షించిన పరిస్థితి లేదు నేను మాటలు చెప్పడం కాదు సంవత్సరం రోజుల్లో ఒకసారి కానీ మీరు ఎంక్వైరీ చేసుకుంటే ఎవరైనా క్లియర్గా తెలుస్తుంది ఈ రోజున మహిళల జోలికి ఎవరైనా రావాలన్నా వాళ్ళని తిట్టాలన్నా వాళ్ళ మీద చేసుకోవాలన్నా కూడా ఉలికే పరిస్థితి తీసుకొచ్చాం ఉదయ నియోజకవర్గంలో రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా మహిళలకు అండగా ఉండడం జరిగింది వాళ్ళు కూడా వాళ్ళ వర్క్ ప్లేస్లో కానీ ఎక్కడైనా కూడా వాళ్ళని ఎవరు వాళ్ళు జోరికి వచ్చినా ఎవరిని వాళ్ళు అభ్యుద్ధిగా మాట్లాడినా కూడా సహించాల్సిన అవసరం లేదు సభ్యస అందరూ కూడా సమాజం అంతా వెనకాల ఉంటుంది ఈ రోజున రెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కుటుంబం వెనకాల ఉదయగిరి నియోజకవర్గం తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున కార్యకర్తలు అందరం మేము అండగా ఉంటాము మీరు ఎక్కడా కూడా దీన్ని ఉపేక్షించాల్సిన అవసరం లేదు రాబోయే రోజుల్లో కూడా వైసీపీ వైసీపీ నుంచి ఏ లీడర్ కూడా ఏ లీడర్ కూడా మాట్లాడకుండా కట్టడి చేయాల్సిన అవసరం ఉంది వారు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది మీరు చూస్తే ఒక్కసారి తెలుగుదేశం పార్టీలో మన పార్టీ పెట్టిన తర్వాత ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త అవ్వచ్చు నాయకులు అవ్వచ్చు ఎవరు కూడా మహిళలు కించపరిచి మాట్లాడే పరిస్థితి లేదు ప్రతి ఒక్కరు కూడా ఆ అది మాకు ఆ సంస్కారం మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ